Hi hello friends, welcome to our channel Friends Creations Telugu love and romantic stories. యాక్చువల్గా ఇది నేను ఇదివరకే చేసేసానండి. బై మిస్టేక్ నైట్ నా ఫోన్ మొత్తం రీస్టార్ట్ అయిపోయేసరికి వీడియోస్ అన్నీ పోయినాయి. సో డిస్టర్బెన్స్ అది వచ్చినా పట్టించుకోవద్దే, హాస్పిటల్లో ఉండి చెప్తున్నాను. సగం తెరిచిన కళ్ళతో కూడా ఓ మగవాడి మదిని పిచ్చెక్కించవచ్చు అని సారా చూపు ధ్రువ్కి గుణపాఠం చెప్తుంటే, డ్రెస్ బ్యాక్ జిప్ని కిందకు లాగుతూ ఆ పొజిషన్లోనే సారా హనీ లిప్స్ని వేగంగా అందుకున్నాడు ధ్రువ్. అతడి ముద్దుకి పూర్తి సహకారం అందిస్తున్న సారాని బూరకంట చూస్తూనే పెదవులు వదిలి వెనక మెడభాగం నుండి జిప్ తీసిన వేపుకి వెచ్చని ముద్దులతో పాటుగా మునిపంటిఘాట్లు పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్న ధ్రువ్ చర్యకి మత్తుగా మూలుగుతుంది సారా. తెల్లని తెలుపుతో మెరుస్తున్న సారా చర్మం ధ్రువ్ ఇస్తున్న పంటిఘాట్లకి సింధూర రంగులోకి మారిపోగా సైడ్ స్మైల్తో వెనుక భాగాన్ని చూసి పిల్లోని పిడికిల్లో బంధించిన సారాని విసురుగా ముందుకు తిప్పుకున్నాడు. లూజ్ అయిన టాప్ వల్లో అతడు స్పీడ్గా ముందుకు టర్న్ చేయడం వల్లో కానీ భుజాల నుండి టాప్ కిందకి జారి ఆమె క్లీవేజ్ని ధ్రువ్ కళ్ళకి చూపిస్తుంటే అతడి సూదంటి చూపుల దాడిని బేర్ చేయలేక సారా తన పరువాలకి చేతులని అడ్డం పెట్టుకుంది. ఆమె చేసిన పనికి చప్పున కోపం అతడిలో తొంగి చూడగా అడ్డంగా పెట్టుకున్న సారా రెండు చేతులని బలంగా అతడి ఒక అరచేతి పిడికిలిలో బిగించి పట్టుకుని ఆమె హెడ్ పై బెడ్కి లాక్ చేసి మరో హ్యాండ్తో సారా ఒంటిపై నుండి టాప్ని దూరం చేశాడు ధ్రువ్. కంగారుగా చూసింది సారా అతడు చేసిన పనికి. పట్టించుకోలేదు ధ్రువ్ ఆమె చూపులని. అతడి అన్న చేసిన గాయానికి మాయని మచ్చగా మార్చుకున్న చోట పెదవులు ఉంచి ఇష్టంగా చెప్పాడు, I love you సారా అంటూ. ఎప్పుడో తెలుపుకున్న ప్రేమే అయినా ఇటువంటి సిచ్యువేషన్లో అతడి నోటి నుండి వచ్చిన ఆ మాట సారాలో కొండంత బలాన్ని చేకూర్చిందనే చెప్పాలి. అంతే ప్రేమతో అతడిని చూస్తూ తిరిగి తాను కూడా ఆమె ప్రేమని మాటల రూపంలో అతడికి తెలియచేసి ఇష్టంగా ధ్రువ్లో కలిసిపోయింది సారా. ఆఫ్టర్ సమ్ టైం వెచ్చని సూర్యకిరణాలు మూసి ఉన్న కిటికీలో నుంచి ఆ కిటికీ డోర్ దాటి లోపలికి రాలేక దీనంగా లోపల బెడ్పై బ్లాంకెట్లో దాగిన వాళ్ళ వైపు చూస్తుంటే వాటితో మాకు ఏ మాత్రం సంబంధం లేదు అన్నట్టుగా ఒకరి కౌగిలిలో ఒకరు చేరిపోయి హాయిగా బొజ్జున్నారు ధ్రువ్ సారా. అయితే ధ్రువ్ మగత నిద్ర తీరాక 3 గంటల పాటు అతడి పనులతో అలసిపోయి మత్తుగా కునుకు తీస్తున్న అతడి ప్రియమైన భార్యామణిని రెప్పవేయకుండా చూస్తూ టైంపాస్ చేస్తున్నాడు అతడు.
తెలియకుండానే అతడి మనసు సారాని మొదటిసారి చూసిన రోజుకి ట్రావెల్ చేయగా అప్పటి నుండి ఈ క్షణం వరకు అనగా ఇష్టంగా అతడికి సొంతమైన సారా ప్రతి మూమెంట్ని ధృవ్ కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాయి అతడి నయనాలు. ముద్దుగా, పొగరుగా, తెలివిగా, అల్లరిగా ధృవ్ చుట్టూ తిరుగుతూ, మాట్లాడుతూ, పోట్లాడుతూ ఇలా ఏ కారణమైనా అతడిని వదిలిపెట్టకుండా తిరుగుతున్న సారాని ఎంత చూసినా అతడి మనసుకి, కళ్ళకి, చివరికి శరీరానికి కూడా తనివి తీరడం లేదు. అందుకే ఆదమరిచి మంచి నిద్రలో ఉన్న సారాని డిస్టర్బ్ చేయడం తప్పలేదు ధృవ్కి. ఓయ్ ఏమైంది, ఇప్పుడే కదా పడుకున్నా, మళ్ళీ అప్పుడే మొదలు పెడుతున్నావు అని తనపై వాలిన ధృవ్కి సహకరిస్తూనే నిద్రగొంతుతో గొణిగింది తను. సమాధానం కరువైన ధృవ్ సారా పెదవులకి అతడి పెదవులు జతచేసి మరో యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఆమె అందాల గనులలో దాగిన విలువైన నిధి కోసం. అలుపెరగని శ్రామికుడిగా మారుతున్న ధృవ్ని మురిపంగా చూసుకొని నుదుటిన కిస్ చేసి గట్టిగా అతడి వీపుని గుప్పిట్లో బంధించింది సారా. అతడి వేగాన్ని తట్టుకోలేక ఉదయం గడిచి సమయం మధ్యాహ్నం వైపు పరుగు తీస్తున్నా అతడు చేస్తున్న పనికి విరామం ప్రకటించని ధృవ్ వైపు చిరుకోపంగా చూస్తూ ధృవ్ని డిస్టర్బ్ చేస్తుంది సారా కావాలని. ఓయ్ నువ్వు నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తే నువ్వు ఈ రూమ్ దాటేది రేపు మార్నింగ్కే అని కిస్ చేయనివ్వకుండా ఫేస్ అటు ఇటు తిప్పుతున్న సారాని ఇంటెన్స్డ్గా చూస్తూ చెప్పాడు ధృవ్. అరే ఎర్లీ మార్నింగ్ మొదలుపెట్టావు మిస్టర్ ఎమ్మెల్యే సార్, కాస్త బ్రేక్ ఇవ్వండి ప్లీజ్ అని ముద్దుగా ముఖం పెట్టి క్యూట్గా రిక్వెస్ట్ చేస్తూ చెప్పింది తను. ఇస్తాను, బట్ దానికన్నా ముందు నా కిస్ని మిస్ చేశావు కాబట్టి ముందు దానికి నీకు పనిష్మెంట్ తప్పదు మిస్సెస్ సారా ధృవ్ యాదవ్ అని అంటూ టక్కున సారా లిప్స్ లాక్ చేశాడు ధృవ్. అతడి హఠాత్తు చర్యకు షాక్ అయి కిస్కి కోఆపరేట్ చేయని సారాని విసుగ్గా చూసి గట్టిగా నడుముపై ఒక్క నొక్కి నొక్కి పెట్టాడు ధృవ్. ఉస్ అని చిన్న మూలుగుతో అతడి ఇంటెన్షన్ అర్థం చేసుకున్న సారా ఇష్టంగా ఆమె పెదవులు కదుపుతుంటే ఎటువంటి ఆతృత లేకుండా నెమ్మదిగా ఇష్టంగా ఆమె పై పెదవిని కింద పెదవిని మార్చి మార్చి కిస్ని కంటిన్యూ చేస్తున్నాడు ధృవ్. ధృవ్ చేతివేళ్ళు స్వేచ్ఛగా సారా ఒంటిపై తచ్చాడుతుంటే వాటిని బంధించడానికి ట్రై చేసి విఫలమైన ఆమె ముఖం గంటుగా మారడం అంత బిజీ సిచ్యువేషన్లో కూడా గమనించి అతడి చేతులని ఆమె పాల పొంగులపైకి చేర్చి అక్కడ చిన్నగా స్పృశించాడు ధృవ్.
సగం కళ్ళతో మైకం కమ్మేలా అతడి చర్యకి కాళ్ళ వేళ్ళు బిగించి ధృవ్ తలని తన ఛాతీ భాగంలో గాఢంగా అల్లుకుంది సారా. ఇద్దరిలో మరలా రేగుతున్న కోరిక, అప్పుడు కలుగుతున్న నొప్పిని ఉఫ్ మనిపిస్తుంటే అతడికి అడ్డుపడని ఆమె ముఖం నీరసంతో కనిపించడం గమనించి నుదుటిపై ముద్దు పెట్టుకొని ఆమె నుండి పక్కకి దొర్లి కాళ్ళు చేతులు బార్లా చాపి బెడ్ పై సేద తీరుతున్నాడు ధృవ్. రేగిన జుట్టుని ముడిపెట్టి చెరిగిన దుప్పటిని ఆమెపై నిండుగా కప్పుకొని ధృవ్ గుండెలపైకి చేరిన సారా వీపు చుట్టూ చేతులు వేసి thanks అన్నాడు. సారా సంపెంగ ముక్కుపై ముద్దు పెట్టి ఓవర్ చేయకు అంటూ అతడిని చిరుకోపంగా కసిరి ధృవ్ గుండెల్లో ముఖం దాస్తూ ఆకలి వేస్తుంది మహాప్రభో అంది ముద్దుగా. హం ఫ్రెష్ అవ్వు, బయటికి వెళ్దాము. నో యార్, నా వల్ల కాదు బయటికి రావడం. సరే మరి ఫుడ్ ఆర్డర్ చేయనా? హా, అది బెస్ట్ ఇవాల్టికి. పో మరి, నువ్వు ఫ్రెష్ అయి వచ్చేసేలోపు ఫుడ్ ఆర్డర్ పెడతాను. సరే ఓకే ఎమ్మెల్యే సాబ్ అని అంటూ ధృవ్ చీక్కి 8 పళ్ళు ఘాట్లు పడేలా దించి అతడు రియాక్ట్ అయ్యేలోపే వాష్రూంలోకి పరుగు పెట్టింది సారా. రాక్షసి అని అంటూ గట్టిగా ఆర్తనాదం పెట్టిన ధృవ్ మాటకి డోర్ లోపల చిన్నగా నవ్వుకుంది సారా. ఆమె ఫ్రెష్ అయి వచ్చేలోపే ఫుడ్ ఆర్డర్ పెట్టడం కాకుండా అతడే ప్రిపేర్ చేయాలి అని గట్టిగా ఫిక్స్ అయి రూమ్ని కొంచెం నీట్గా సర్దేసి లైట్ కలర్ కుర్తా వేసుకుని రూమ్ నుండి కిచెన్లోకి వెళ్ళాడు Dhruv. Taste and fast combination food కావాలి అంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చే వంటకం ఉప్మా కావడంతో దానినే రెడీ చేయాలి అని ఫిక్స్ అయిన ధృవ్ ఉప్మాకి అవసరమయ్యే వెజిటేబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్ నుండి తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి ప్రాపర్ చెఫ్లా కట్ చేసి స్టవ్ ఆన్ చేశాడు. నేతిలో వేగుతున్న సూజీ రవ్వ కమ్మట సువాసనని హాల్లోకి అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన సారా నాసికలు చేరుతుంటే ఐస్ క్లోజ్ చేసి గాఢంగా స్మెల్ చేసి చిన్న స్మైల్తో కిచెన్ వైపు మళ్ళింది తను. మెడలో ఆప్రాన్ వేసుకోకుండానే కుకింగ్ చేస్తున్నారేంటో స్టేట్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే నుండి ఫేమస్ చెఫ్లా మారిన మిస్టర్ ధృవ్ యాదవ్ గారు అని కిచెన్ వాల్కి నిలబడి హ్యాండ్ ఫోల్డ్ చేసుకున్న సారా కళ్ళు ఎగరేసి ధృవ్ని అడిగింది పరిహాసంగా. బయట ఫుడ్ని నా సతీమణి సరిగా లైక్ చేయదు. ఫుడ్ సరిగా టైంకి తీసుకోకపోతే తనకి నీరసం వస్తుంది. నిజంగా అదే వస్తే బెడ్పై నా ఆకలి ఎవరు తీరుస్తారు? హా?
అని అతడి చిలిపి సరసానికి ఆమె బుగ్గలు ఎర్రని మందారాలు అవుతుంటే పలువరస బయటకు కనిపించేలా నవ్వుతూ స్టాప్ it Dhruv అంది సిగ్గుపడుతూనే. వై? నిజమేగా చెప్పాను. అసలే పెళ్ళైన 4 ఏళ్ళకి నా సంసార జీవితం ఓ గాడిన పడింది. అది పూర్తిగా తనివి తీరా అనుభవించే లోపే నా పెళ్ళాం తిండి తినక బెడ్ రెస్ట్కి చేరితే ఎట్టా అంట. అందుకే నా ఈ వంట అంట. అంతేగా అంతేగా అంటూ భుజాలు ఎగరేస్తాడు ధ్రువ్. అది సరే గాని నీకు వంట ఎలా? అని అతడు కట్ చేసిన క్యారెట్ని తింటూ అడిగింది సారా, తాను ధ్రువ్ చేసేది పరీక్షగా చూస్తూ. అందరి మొగుళ్ళులా పెళ్ళాం వండి పెడితే తిని పొట్ట పెంచే చక్కనైన రాత ఆ భగవాన్ నా నుదుటిన రాయలేదు. సో మొగుడు మీద అలిగి పుట్టింటికి పోయిన పెళ్ళాం గురించి బాధపడడం అనేసి సింగిల్ చింతకాయ లైఫ్ సో బెటర్ అంటూ సాంగ్స్ పాడుకుంటూ నా వంట నేనే నేర్చుకున్నా, ఏం చేస్తాం చెప్పు, మా పెళ్ళైన పురుషుల బాధలు మీకు పడతాయా ఏంటి అని అమాయకంగా ఫేస్ పెట్టి చెప్తున్న ధ్రువ్ ఫేస్ ఎక్స్ప్రెషన్కి పైకి నవ్వుతున్న 3 ఏళ్ల ఆమె దూరంలో ధ్రువ్ ఎంత సఫర్ అయ్యాడో ఇప్పుడు గుర్తు చేసుకుంటే సారా డెసిషన్ ఆమెపై ఆమెకే కోపాన్ని తెప్పిస్తుంది. బట్ లైఫ్లో జరిగిపోయిన కాలంతో వర్తమానం ముడివేయాలి అనుకుంటే భవిష్యత్తు అంధకారం అని ఆమె కన్నా ఎవరికి బాగా తెలుసు. అందుకే గడిచిన కాలపు ఆలోచన వదిలి ప్రస్తుతాన్ని మనసారా ఫీల్ అవుతుంది సారా ధ్రువ్ సాహచర్యంలో. ఏయ్ అలా కాదు, ఇటివ్వు నేను చేస్తాను అని బాయిల్ అయిన వాటర్లో రవ్వ ఎలా స్ప్రెడ్ చేయాలో తెలియక తికమక పడుతున్న ధ్రువ్ నుండి గెరట తీసుకుని చిన్నగా అరిచి చెప్పింది సారా. హా, అంత సీన్ లేదు పాప, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అన్నీ నేను చేస్తేనే కదా నేను ఎలా వండానో నీకు తెలిసేది. అలా కాకుండా మధ్యలో వచ్చిన నువ్వు నా అమృతంలో ఫింగర్ పెడతానంటే చూస్తూ ఊరుకుంటానా? So please go back back back. ఇదేమి అసెంబ్లీ కాదు సార్ అన్నిసార్లు చెప్పడానికి. I know madam, ముందు మీరు వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి అని అంటున్న ధ్రువ్ మాటలు లెక్క చేయకుండా పోవయ్యా పెద్ద చెప్పొచ్చావు గాని అంటూ ముద్దుగా అతడిపై విసుక్కుని బాయిల్ వాటర్లో రవ్వ యాడ్ చేసి అడుగు పట్టకుండా గెరిటతో కలుపుతుంది సారా. కొత్తిమీరతో ఫినిషింగ్ తీసుకున్న ఉప్మా క్షణాలలో డైనింగ్ టేబుల్ పైకి చేరగా భర్త చేసిన వంటకాన్ని రుచి చూడాలి అన్న ఆతృతని క్యారీ చేస్తుంది సారా.
చెల్లని ప్లేట్లో రవ్వ మాడిపోవడం వల్ల రంగు చేంజ్ అయిన ఉప్మాని సర్వ్ చేసి సారా ముందు పెట్టి తను కూడా మరో ప్లేట్లో సర్వ్ చేసుకున్నాడు ధ్రువ్. మొదటి స్పూన్, రెండో స్పూన్, ఆల్మోస్ట్ సగం ప్లేట్ ఫినిష్ చేసిన అతడి వంట ప్రావీణ్యం గురించి ఆమె ఏమీ చెప్పకపోవడంతో విసుగ్గా ఆమెనే చూసి, నేను తనకన్నా బాగా వండుతున్నా అని కుళ్ళు కాబోలు నా సతీమణికి అని మనసులోనే సారాపై సనుక్కుని అతడు తినడం స్టార్ట్ చేశాడు. ఒక్క స్పూన్ అంతే. తొందరగా కిచెన్లో షింక్ దగ్గరికి వెళ్ళిన ధ్రువ్ మౌత్ వాష్ చేసుకొని వచ్చి తింటున్న సారా వైపు షాకింగ్గా చూశాడు. ఏంటో ఎమ్మెల్యే సాబ్ అలా చూస్తున్నారు నా వైపు? లాస్ట్ స్పూన్తో ఫుడ్ ఫినిష్ చేసి అతడిని చూస్తూ అడిగింది. ఏయ్, నీకు పిచ్చా సారా? ఎందుకు ఆ ఫుడ్ తిన్నావు అని కోపంగా ధ్రువ్ అడుగుతుంటే, ఎమ్మెల్యే సార్ ఉప్పులో కొంచెం ఉప్మా తగ్గినట్టుంది కదా అని ఫేస్ని సాడ్గా పెట్టి అడిగింది సారా. ఆమెని కోపంగా చూసి, సర్లే, అయినా మిస్టేక్ నీదే, అప్పటికే నేను చెప్తూనే ఉన్నా మధ్యలో నువ్వు వేలు పెట్టకు వంట పాడవుతుంది అని, విన్నావా నువ్వు? వచ్చి నా వంట చెడగొట్టావు. ఇది మరీ బాగుంది సార్. ఉప్మా నువ్వు చేసి చివరిలో హ్యాండ్ నేను వేస్తే మాత్రం నీ ఉప్మాలో కేజీ ఉప్పు నీకు తెలియకుండానే యాడ్ అయిపోయిందా ఏంటి అని అమాయకంగా ఆమె ముఖం పెట్టి అడుగుతుంటే ధ్రువ్లో కోపం బుసలు కొట్టింది. ఎస్, నీ హ్యాండ్ పడడం వల్లే నా వంట టేస్ట్ చేంజ్ అయిపోయింది, ఇది పక్కా కన్ఫర్మ్ మిస్సెస్ ధ్రువ్ అంటూ ఆవేశంగా టేబుల్కి పంచిచ్చిన ధ్రువ్ని చూసి కిలకిలా నవ్వింది సారా. అతడి తింగర పనిని రౌడీ పెళ్ళాం కనిపెట్టేసిందంటూ గొణుక్కొని నవ్వుతున్న సారాతోటి జత కలిపాడు ధ్రువ్. ఇదండి ఇవాళ episode. Stay tuned to our channel next episode వరకు. Thanks for watching our videos. Like, comment, share, subscribe చేయడం మర్చిపోకండి మిత్రులారా. ఓకే, ఇక ఉంటాను మరి. Bye bye. డిస్టర్బెన్స్గా అనిపిస్తే మన్నించండి, నేను హాస్పిటల్లో ఉన్నాను. సో ఇప్పుడు ఇది కంప్లీట్ అయితేనే నేను ఇప్పుడు మీకు పోస్ట్ చేయగలను, అందుకే.